హాయ్ అండి, సాబ్దాన్ పాపడాలు చాలా సింపుల్గా ఈజీగా పెట్టేయచ్చండి. పెద్ద పని ఏమి ఉండదు. మిక్సీ గిన్నెలో ఒక పావు కిలో సాబ్దాన్ వేసుకున్నాను. కొద్దిగా రాళ్ళుప్పు, 3 పచ్చిమిర్చిలు వేసి రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోండి. చాలా ఈజీ, మనము ఉడికించే నానబెట్టే పని కూడా ఉండదు. చక్కగా ఎక్కువసేపు ఉడకవలసిన అవసరం ఉండదండి. ఇలా ఒక కప్పుడు సాబ్దాను, అంటే అది పావు కిలో సాబ్దాను, ఏ కప్పుతోనైతే వేసుకున్నానో అదే కప్పుతో 7 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. 2 కప్పులు వాటర్తో ఇలా కలిపి సైడ్ పెట్టుకోవాలి. ఉప్పు కాస్త తగ్గించేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ మరీ ఎక్కువైతే బాగోదు. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మళ్ళీ ఒక 5 కప్పులు వాటర్ వేసుకున్నాను. అదే కప్పుతో మొత్తం టోటల్గా 7 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. నువ్వులు ఓ 2 గుప్పెళ్ళు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నువ్వులు వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మనం ఆ స్టవ్ పైన గిన్నె పెట్టుకునే లోపే చిక్కబడిపోయింది. ఇవి వాటర్ కూడా బాగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా వేడిగా అవ్వగానే ఆ సైడ్కి కలిపి పెట్టుకున్న సాబ్దాన్ అంతా కూడా వేసేసుకోవాలి. బాగా గరిటతో కలుపుతూ స్టవ్ హైలోనే పెట్టుకోండి. ఒక 20 నిమిషాల్లో అయిపోతుందండి. మనకి ఉడికి బాగా పొంగొచ్చి ఉడికే పని ఉండదు. అది మనకు ఉడకడం ఎలా తెలుస్తుంది అంటే చిక్కబడిపోతూ ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. చూసారు కదా, మనకి ఏదో జెల్లీలాగా అయిపోతుంది. వైట్గా నూకల మాదిరిగా ఉంటే ఉడకనట్టే. ఇలా జెల్లీలాగా అయిపోయింది అనుకోండి, ఇక అయిపోయినట్టే, చక్కగా ఉడికిపోయింది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము వేసుకున్నాను. మీకు నచ్చితే కిందకు దించిన తర్వాత ఒక చిటికెడంతా వంట సోడా వేయండి, లేకుంటే ఇలా కూడా ఒక కవరు శుభ్రంగా కడిగేసి కవరు చుట్టూ కూడా బరువు పెట్టేసుకొని చక్కగా చల్లగైన తర్వాత కొద్ది కొద్దిగా వేసినట్లయితే చిక్కగా మనకి ఇది ఒక రోజు కవర్ పైన ఉంటాయి. నెక్స్ట్ డే మనకు ప్లేట్లోకి తీసుకుంటాము. ఇంకొక రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక చిటికెడంటే వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేయకుండా పర్లేదండి, బాగా పొంగుతాయి. కాకపోతే కొంచెం ఇంకా గుల్లగా వచ్చి మనకి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినేస్తారు కదా, అందుకని ఒక చిటికెడు వేసాను. వంట సోడా మీరు వేయకపోయినా నడుస్తుంది. నువ్వులు ఎక్కువగా వేసుకున్నానండి. నాకు మినప్పప్పుతో పాపడాలు చేసిన ఇలా చేసుకునే ఎక్కువ నువ్వులు ఉంటేనే టేస్ట్ అనిపిస్తాయి. నేను ప్రతి దాంట్లో నువ్వులు చాలా ఎక్కువగా వాడతాను, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా కవర్ కడిగేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి చక్కగా. ఇలా వేసి చూడండి, ఎండిపోయిన తర్వాత.